అందరికీ నమస్తే, welcome to Manju's world. ఈరోజు నాకు ఇష్టమైన సొరకాయతో రెండు రకాల రెసిపీని చూపించబోతున్నాను. ఈ రెండు రకాల రెసిపీ కూడా చేయడము చాలా తేలిక, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. అందులో సొరకాయతో మొదటిగా చేసేదైతే నేను సొరకాయ హల్వా అన్నమాట. ఈ హల్వా అయితే టేస్ట్ చాలా బాగుంది. ఇంకొకటి సొరకాయతో తీగూర అన్నమాట. ఈ తీగూర దోశకి అన్నానికి మంచి కాంబినేషను. నేనైతే ముందుగా ఒక 2 సొరకాయలు తెచ్చుకున్నానన్నమాట. ఇప్పుడు విరివిగా ఎక్కడ చూడు సొరకాయలు చాలా బాగా దొరుకుతుంది. అంతేకాకుండా కాస్ట్ కూడా చాలా తక్కువ. ఈ 2 సొరకాయలకి తోలు పూర్తిగా తీసేయాలి. తీసేసి నీళ్ళతో ఒకసారి బాగా కడగాలి. కడిగాక ఇప్పుడు సగానికి కోసుకోవాలి. కట్ చేసుకున్న సగాన్ని 4 భాగాలుగా మళ్ళీ కట్ చేసుకోవాలి. ఇలా 4 భాగాలుగా కట్ చేసుకున్నాక ఒక్కొక్క భాగంలోని లోపల తెల్లగా ఉన్న మెత్తటి భాగాన్ని సపరేట్గా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు అది వేస్ట్ అని పడేయకండి, అలాగే ఒక పక్కకి ఉంచుతాం. ఇప్పుడు నేను సొరకాయ హల్వా చేసేగాను 2 సొరకాయల్లో 1.5 సొరకాయ మాత్రమే తీసుకుంటున్నాను అన్నమాట. మిగతా సగము సొరకాయ అలాగే ఉంచుతున్నాను. తర్వాత ఇందాక మెత్తగా ఉన్న తెల్ల భాగాన్ని తీశాక మిగిలిన సొరకాయతో ఇలా తురుముకోవాలి. తురిమేటప్పుడు సన్నగా తురుముకోకూడదు, పెద్దగా ఉన్న రంధ్రాల వైపే తురుముకోవాలి. ఇలా తురుముకున్న సొరకాయని నేను ఒక ప్లేట్లో తీసుకొని ఒక పక్కకు పెట్టుకుంటున్నాను అన్నమాట. తర్వాత ఇందాక సగం సొరకాయ కట్ చేయకుండా అలానే పెట్టుకున్నాం కదా, అది అలాగే సొరకాయ లోపలున్న తెల్లటి మెత్తటి భాగాన్ని కూడా సపరేట్ చేసుకున్నాం. వాటిని ఇప్పుడు కట్ చేసుకోవాలి. వాటితో పాటు ఒకే ఒక మీడియం సైజు ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక తెల్లటి మెత్తటి భాగాన్ని అయితే మరీ సన్నగా కానీ మరీ లావుగా కానీ కట్ చేసుకోకూడదు, మీడియంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక మనము సగం సొరకాయ అలానే పెట్టుకున్నాం కదా, ఆ సొరకాయనైతే మాత్రము బీట్రూట్ తాలింపుకి మనము ఎలా కట్ చేస్తామో ఆ సైజులోనే అలా కట్ చేసుకోవాలి. ఇలా సొరకాయ అన్నిటినీ కట్ చేసుకున్నాక ఇప్పుడు వాటినన్నిటినీ కలిపి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. రెండు రకాలు చేసేకి మనము ప్లేట్లు సపరేట్ సపరేట్గా పెట్టుకున్నాం. ఇక ముందుగా అయితే నేను సొరకాయ హల్వా ఎలా చేయాలో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులో ఒక 2 స్పూన్స్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త హీట్ అయ్యాక మనకు ఎన్ని జీడిపప్పులు కావాలో అన్నీ వేసుకోవాలి. దీనితో పాటు వేరే ఏదైనా బాదం పప్పు, డ్రై ఫ్రూట్స్ కూడా వేసి వేయించుకోవాలి. జీడిపప్పు కాస్త రంగు మారాక ఇప్పుడు ఎండు ద్రాక్ష కూడా ఇందులోనే వేసుకొని కాస్త వేయించి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి.
ఈ హల్వాలో మనకు షుగర్ సరిపోయేంత వేసుకోవాలంటే తురిమిన సొరకాయని కప్పు కొలతతో తీసుకోండి. ఇప్పుడు నేను చూపించిన కప్పుతో 4 కప్పుల దాకా సొరకాయ వేసుకున్నాను. వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. సొరకాయ మొత్తము పచ్చివాసన పూర్తిగా వెళ్ళాలి. అంతేకాకుండా మనం ఇలా వేయించేటప్పుడు కాస్త వాటర్ కూడా రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ కూడా పూర్తిగా డ్రై అవ్వాలి. ఇదిగో ఇప్పుడు చూడండి, సొరకాయ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ మొత్తము డ్రై అయ్యే వరకు ఇలా వేయిస్తూ ఉండాలన్నమాట. వేయించేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే మంటని ఉంచుకోవాలి. పూర్తిగా వాటర్ డ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను కాచి చల్లార్చిన పాలని పావు లీటర్ దాకా పోసుకుంటున్నాను. మీకు ఇంకా కాస్త ఎక్కువ కావాలనిపిస్తే కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలతోనే కాసేపు తురిమిన సొరకాయని ఉడికించుకోవాలి. స్టవ్ అయితే పూర్తిగా సిమ్లో పెట్టేసి పాలు పోసాక ఒకసారి బాగా కలిపి మూత పెట్టి అలాగే ఉడికించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. సొరకాయ తురుము ఉడికేలోపు మరోపక్క స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. అందులో ఒక 3 to 4 spoons oil వేసుకొని అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ మినప్పప్పు, అలాగే అర స్పూన్ జీలకర్ర వేసుకొని అవన్నీ కాస్త చిటపటలాడాక ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఒక 2 నుంచి 3 దాకా కరివేపాకు రెమ్మలు వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఇలా వేగాక ఇందాక మనము సగం సొరకాయ అలాగే సొరకాయ లోపలున్న తెల్లటి మెత్తటి భాగాన్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని సొరకాయ ముక్కలకన్నిటికీ ఆయిల్ అయ్యే విధంగా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల సొరకాయలో ఉన్న పచ్చి వాసన అంతా పోతుంది. తర్వాత ఇప్పుడు అర స్పూను పసుపు పొడి, 1 స్పూన్ దాకా కారప్పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోకి పల్లీల పొడి వేస్తాం కాబట్టి ధనియాల పొడి వేసే అవసరం ఉండదు. ఇవన్నీ వేశాక ఇప్పుడు బాగా ఒకసారి కలుపుకోవాలి. కలిపాక ఇందులోకి ఒక గ్లాస్ దాకా నీళ్లు పోసుకోవాలి. మరీ ఎక్కువగా పోసుకోకండి. నీళ్లు పోసి బాగా కలిపాక ఇప్పుడు ఇందులోకి ఒక 4 నుంచి 5 స్పూన్లు దాకా వేయించిన పల్లీల పొడి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసి కుక్కరు మూత పెట్టి ఉంచాలన్నమాట. ఒకే ఒక విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. కుక్కరు విజిల్ వచ్చేలోపు హల్వా ఎంతవరకు అయిందో చూద్దాము. ఇందాక మూత పెట్టి ఉంచాం కదా, ఇప్పుడు మూత పెట్టి తీసి చూస్తే సొరకాయ తురుము పర్ఫెక్ట్గా చాలా బాగా ఉడికిపోయింది. అంతేకాకుండా పోసిన పాలన్నింటినీ కూడా చాలా వరకు తగ్గిపోయి కాస్త డ్రై అనిపించింది అనమాట. అడుగు పట్టకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుకైతే మనము సొరకాయ తురుము తీసుకున్నామో అదే కప్పుకి పంచదార వేసుకోవాలి. పంచదార వద్దనుకునేవారు బెల్లం కూడా వేసుకోవచ్చు.
పంచదార వేసుకున్నాక బాగా ఒకసారి కలిపేసి ఇందులోకి ఇప్పుడు కావాలంటే ఫుడ్ కలరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. మనము కేసరికి మామూలుగా కలర్ వేస్తాం కదా, ఆ కలర్లో మనకిష్టమైనటువంటి కలరు వేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి గ్రీన్ కలరు ఓ చిటికెడు ఇందులోనే వేస్తున్నాను. వేశాక ఆ కలర్ మొత్తము సొరకాయ తురుముకి అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో ఉంచారంటే మనకు తొందరగా సొరకాయ హల్వా రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, వేసుకున్న పంచదార అంతా పూర్తిగా కరిగి బాగా డ్రై అయిపోయింది కదా. ఇలాంటప్పుడు ఒక 1 స్పూన్ దాకా నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల సొరకాయ హల్వా మరింత రుచిగా ఉంటుంది. ఇలా వేయిస్తున్నప్పుడు మనకు వాటర్ అనేది కనిపించకుండా కడాయి నుంచి సొరకాయ తురుము సపరేట్ అయ్యేంత వరకు వేయించితే సొరకాయ హల్వా రెడీ అయిపోతుంది. ఇప్పుడు హల్వాలోకి ఇందాక వేయించి పెట్టుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ హల్వా రెడీ. ఇది వేడిగాను తినచ్చు, లేదంటే పూర్తిగా చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడు తీసుకొని తినచ్చు అనమాట. కొంతమంది అయితే సొరకాయ తినడానికి ఇష్టపడరు. అలాంటి వారికి ఇలా స్వీట్ చేసి పెడితే చాలా ఇష్టపడి తింటారు. ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు సొరకాయ కూర ఎలా ఉందో చూద్దాము. ఇందాక కుక్కర్ ఒక విజిల్ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను. పూర్తిగా ప్రెషర్ అంతా తగ్గాక మూత తీసి చూస్తే కూర ఇలా ఉందన్నమాట. మీకు ఇంకాస్త చిక్కగా కావాలనిపిస్తే మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కూర చిక్కబడుతుంది. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకున్నప్పుడు ఇందులోకి ఒక 5 నుంచి 6 దాకా వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. సొరకాయ కూర కనుక మీకు తీయగా తినాలనిపిస్తే కాస్త అంటే ఒక అర స్పూన్ పంచదార కానీ లేకుంటే అర స్పూన్ బెల్లం కానీ దించే ముందు వేసుకున్నారంటే సొరకాయ కూర తీయ తీయగా కారకారంగా భలే ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ తీగూర రెడీ అయిపోయింది. దోశకైతే ఇక చెప్పాల్సిన పనే లేదు, అంత బాగుంటుందన్నమాట. ఒకసారి మీరు ఇలా చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.